ఏంటి దారం కట్టాలా? ఏంది మామ ఈమె దారం కట్టమంటుంది, అసలు ఏం అర్థమవుతుంది ఈమెకి అసలు?
దీనికి పసుపు బామి, పసుపు కొమ్ము చుట్టి మెల్ల కట్టరా.
ఏంటిది దానికి పసుపు కట్టి మేము కట్టాలా? ఏంది మామ ఈమె ఇట్లా మాట్లాడుతుంది మీ ఎలా?
రారా, కట్టు, పసుపు తాడు కట్టరా.
ఏంటిది అది కట్టాలా? ఏంది మామ ఈమె మనల్ని అంటుంది? దేనికి దేనికి కట్టాలి అసలు?
కట్టలేవా? పెళ్లి చేసుకోవా? ఇంకా నువ్వు పెళ్లి చేసుకో, తాడిపొట్టు కట్టవా?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి, మేమైతే కట్టాం. ఏంది మామ ఈమె బగ్గ బలవంతం పెడుతుంది ఏంది మామ ఈమె?
తాళి కట్టరా, కట్టు, తాళి కట్టు.
మేమైతే ముందే చెప్తున్నాం, మాకైతే ఇష్టం లేదు. మేము ముందే చెప్తున్నాం, మేమైతే కట్టాం, మేమైతే రాం.
తాళి కట్టు, ఇదిగో పసుపు తాడు.